చాలీ చాలని వేతనాలతో జీవితాలను వెల్లదీస్తున్నామని సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు పట్టించుకోవట్లేదని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. కేసీఆర్ సర్కారుకు తక్షణమే తమ సమస్యలు పరిష్కరించాలంటున్న సమగ్ర శిక్ష ఉద్యోగులతో మా ప్రతినిధి Prem Kumar face to face.
చాలని జీతాలతో జీవితాలను ఆరంభిస్తూ ఇవాళ మేము రోడ్డు మీద పడే ప్రమాదం ఏర్పడింది. ఇవాళ మా ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని చెప్పేసి గత రెండు రోజులుగా సర్వశిక్ష సమగ్ర ఆ ఉద్యోగులు ఇవాళ కలెక్టరేట్ ముందు నిరసన దీక్షలో దిగారు. దాదాపుగా మేము పన్నెండు సంవత్సరాలుగా చేస్తున్న దీక్ష ఇవాళ ఈ పనికి మాకు సమానమైన వేతనం అందటం లేదని చెప్పి వెట్టి చాకిరీ కొనసాగుతుంది, మేము వెట్టి చాకిరీ చేస్తున్నామంటూ ఇవాళ చాలి చాలి వేతనాలతో మా సంసారాన్ని ఈడ్చుకొస్తున్నామని చెప్పేసి ఆవేదనతో ఇవాళ జిల్లా కలెక్టరేట్ ముందు ఆ నిరసన దీక్షలు దిగారు. ఈ నిరసన దీక్షలు కూడా రెండో రోజుకు చేరాయి. అయితే వీళ్ళ సమస్యలు ఏంటి, అసలు దీక్షల్లో ఎందుకు కూర్చున్నారు, వీళ్ళు ఎంతకాలంకి చేస్తున్నారు, వీళ్ళకి సంబంధించి ఆ డిమాండ్స్ ఏంటని మనం వాళ్ళని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏం ఎట్లా మీ మీ సమస్యలు ఏంటి, ఎప్పటికెళ్ళి పనిచేస్తున్నారు, మీకు ఏమేమి డిమాండ్స్ ఉంది?
మేము సర్వశిక్ష అభినయంలో రెండు వేల పన్నెండు నుంచి పది పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మేము ఉద్యోగాలు చేస్తున్నామండి. మాకు చాలీ చాలని జీతాలతోని మేము జీవితాన్ని నెట్టుకొస్తున్నాము. ఆ ఆర్డర్ ప్రకారము మేము రోస్టరు, మెరిట్ వాటన్నిటి ప్రకారమే మమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మేము ఆల్ వింగ్స్ ఎస్ఎస్ఏలో ఆల్ వింగ్స్ అందరం ఉన్నాము. సిఆర్పీలము, ఐఆర్పీలు, డేటా ఆపరేటర్లు, పీటీఐలు, మేమందరము ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న వాళ్ళము. మమ్మల్ని అందరినీ సమాన పనికి సమాన వేతనం ఇస్తూ పదిహేను మాకు క్యాజువల్ సిఎల్స్ ఉంటాయి. వాటిని ఇరవై ఏడు వేల ఇరవై ఇరవై ఏడు జనరల్ సిఎల్స్ సెలవులతో పాటు మాకు రెగ్యులరైజ్ చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కేసీఆర్ గారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
మీరు మీరు అంటే ప్రవేశం పొందేటప్పుడు అడ్మి జాయిన్ అయ్యేటప్పుడు మీకు ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు పెట్టింది? ఆ నిబంధనలు మీరేమన్నా ఇది ఉల్లంఘించినట్టు ఉందా, లేకుంటే ప్రభుత్వం ఆదేశాల మేరకే మీరు చెప్పండి.
ప్రభుత్వ ఆదేశాల మేరకు వారు చెప్పిన నియమ నిబంధనల ప్రకారమే మాకు చాలీ చాలని జీతాలైనా మేము పిల్లలకు సేవలు చేయాలని, మాకు ఒక ఉద్యోగం దొరికిందన్న సంతృప్తితోని మేము అప్పుడే రెండు వేల పన్నెండులో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ మాకు ఏదైనా ముందు ముందు మాకు ఉద్యోగ భద్రత, మంచి జీతం వస్తుందన్న ఆశతో మేము పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి చేయడం జరిగింది.
పన్నెండు సంవత్సరాలుగా మీరు ఈ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? పన్నెండు సంవత్సరాలుగా ఈ ఈ చాకరీ ఎందుకు తప్పుడు ఎందుకు మీరు మేల్కొనలేకపోయారు? ప్రభుత్వం దృష్టికి మీ డిమాండ్లన్నీ ఎందుకు మీరు ప్రభుత్వం దృష్టికి సాధించుకోలేకపోయారు?
వాస్తవంగా మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి రాష్ట్ర విద్యాశాఖలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి విద్యాశాఖలో సేవలు అందిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మేము చాలాసార్లు అంటే ఒక శాంతియుత క్రమంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ఎమ్మెల్సీకి, మినిస్టర్ గారికి అందరికీ కూడా రిప్రజెంటేషన్ రూపంలో, వినతి పత్రం రూపంలో మా సమస్యలను తీసుకెళ్లినప్పటికీ వారు కూడా ఎక్కడ స్పందించినటువంటి సందర్భంలోనే ఈ రోజు Telangana రాష్ట్ర సమగ్ర శిక్ష జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఆయా జిల్లా కలెక్టరేట్ల ముందు రిలే నిరాహార దీక్ష దిగడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్ష కూడా నాలుగు నుంచి పదవ తారీఖు వరకు కొనసాగడం జరుగుతుంది. ఈ నాలుగు నుంచి పదవ తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించినట్టయితే మా నిరసన దీక్షను విరమించడం అనేది జరుగుతుంది. నిరసన ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక మా సమస్యల పట్ల సానుకూలమైనటువంటి స్పందన లేనప్పుడు తప్పకుండా పదకొండవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రిలే నిరాహార దీక్షకు దిగడం జరుగుతుంది సార్.
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుగా చేస్తున్న రెండు రోజులుగా చేస్తున్న మీ ప్రయత్నం ఒకవేళ ప్రభుత్వం స్పందించి సానుకూలంగా స్పందించకపోతే మీరు రేపు మళ్ళీ ఉద్యమం ఎలా చేపట్టబోతున్నారు, ఎలాంటి నిరాహార దీక్ష చేయబోతున్నారు?
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక మా రిలే నిరాహార దీక్షను కానీ సహాయ నిరాకరణ కానీ దీని పట్ల సానుకూలమైనటువంటి రిజల్ట్ రాకపోతే పదకొండో తారీఖు ఈ నెల పదకొండో తారీఖు నుంచి నిరవధిక సమ్మెను ప్రకటించేటువంటి అవకాశం ఉంది. దాదాపుగా అట్లాంటి అవకాశం రాకపోవచ్చని అనుకుంటున్నాము, రావద్దని అనుకుంటున్నాము. ఒకవేళ వస్తే మాత్రం సమ్మె కూడా చాలా తీవ్రంగానే ఉంటుందని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద సమగ్ర శిక్ష విభాగంలో పనిచేస్తున్న చాలా మంది కూడా ఇవాళ చాలి చాలని వేతనాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటున్నారు. మా బతుకులు రోడ్లు పడ్డాయి అంటున్నారు. మేము గత కొంతకాలంగా మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా, విన్నపాలు చేసినా మా మా మొరను ఆలకించలేదు. ఎందుకే మేము ఇవాళ ఈ దీక్షలకు ఒడిగట్టామని చెప్తున్నారు. ఇక ఇవాళ ఈ ఈ దీక్షలను కూడా స్పందించి ప్రభుత్వం స్పందించి ఏదైనా చర్యలు తీసుకోకపోతే రానున్న మరికొద్ది రోజుల్లో పదకొండు తారీఖు నుండి మళ్ళీ నిరవధిక సమ్మెకు ఒడిగడతామని చెప్పి కూడా సర్వశిక్ష ఉద్యోగులు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రఘుతో ప్రేమ్ కుమార్, రాజ్ న్యూస్, కరీంనగర్.